సిద్ధుకి తనకి వీలైనంత త్వరగా పెళ్లి జరిగిపోవాలని చెప్పి కనిష్క కావాలని పేపర్లో వాళ్ళిద్దరి గురించి న్యూస్ వేయిస్తుంది. కనిష్క సిద్ధు ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నారు, త్వరలో పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నట్టుగా సమాచారం అని చెప్పి న్యూస్లో రాసి ఉండడంతో అది చూసిన బసవరాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి ఈ న్యూస్ ఇలా రాసింది ఎవరై ఉంటారని చెప్పి ఆలోచిస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కనిష్క, ఆ న్యూస్ వేయించింది నేనే అంకుల్, నేను ప్రేమించిన సిద్ధుకి నాకు త్వరగా పెళ్లి జరగాలనే అలా వేయించాను అని చెప్పి అంటూ ఉంటే, ఈ న్యూస్ కనుక నా మనవడు చూస్తే అంతే సంగతులు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సిద్ధు అక్కడికి వస్తాడు. ఇంతకీ మీరు ఏ న్యూస్ గురించి మాట్లాడుతున్నారని చెప్పి సిద్ధు పేపర్ చూడబోతూ ఉంటే అప్పుడే సిద్ధుకి ఫోన్ వస్తుంది. అన్న, ఇక్కడ కాలనీలో జనాలకు 3 రోజుల నుండి నీళ్లు రావట్లేదట, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, త్వరగా రా అన్న అని చెప్పి ఫోన్ చేయడంతో సిద్ధు సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి, నాన్న నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి అని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ విధంగా సిద్ధు న్యూస్ చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోవడంతో, నువ్వు బతికిపోయావు అమ్మాయి, నా మనవడు కనుక ఈ న్యూస్ చూసి ఉండుంటే ఈరోజు మామూలుగా ఉండేది కాదు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. చూస్తే మాత్రం ఏమవుతుంది బామ్మ, ఎలాగో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక బసవరాజు, ఈ అమ్మాయి ఏమో సిద్ధు మీద రోజు రోజుకి ఆశలు పెంచేసుకుంటుంది. సిద్ధుకి ఇప్పటి వరకు నేను అసలు పెళ్ళనే విషయమే చెప్పలేదు, తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటాడు. సరే అంకుల్, నేను ఇక వస్తాను, రేపు మాపో పంతులు గారు మీ ఇంటికి వస్తారు, మా డాడీయే పంపిస్తున్నారు, దగ్గరుండి ఒక మంచి ముహూర్తం పెట్టించండి, మరీ ఎక్కువ లేట్ చేయకుండా దగ్గరలో ఏ మంచి ముహూర్తం ఉంటే అది ఫిక్స్ చేయండి అని చెప్పి కనిష్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క జాను ఉదయాన్నే కాలేజ్ కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇంటి ముందు జై కారు వచ్చి ఆగడంతో అల్లుడు గారు వచ్చారేంటి అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి చూస్తూ ఉంటే కారులో నుండి డ్రైవర్ కిందకు దిగి, సార్ రాలేదండి, నన్ను పంపించారు సార్, మేడంని ప్రతిరోజు కూడా డ్రాప్ చేసి సాయంత్రం తిరిగి తీసుకుని రమ్మని చెప్పారు అని ఆ డ్రైవర్ చెప్పడంతో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. జాను వాళ్ళ వదిన వాణి, అమ్మ జాను చూసావా నువ్వు ఎంత అదృష్టవంతురాలివో, ఎంగేజ్మెంట్ అయిందో లేదో మరిది గారు నీ కోసం కారు కూడా పంపించారు, ఈ రోజు నుండి నువ్వు ఈ కారులోనే కాలేజ్కి వెళ్ళి రాబోతున్నావు అని చెప్పి అంటూ ఉంటే జాను ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. జానుని డ్రైవర్ కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఇక జై, డ్రైవర్కి ఫోన్ చేసి, నేను చెప్పిందంతా కూడా గుర్తుంది కదా, నిన్ను జానుని డ్రాప్ చేయమని పంపించింది కేవలం డ్రాప్ చేయడానికి మాత్రమే కాదు, కాలేజ్లో తను ఏం చేస్తుందో, ఎలా ఉంటుందో, తనతో ఎవరు క్లోజ్గా ఉంటున్నారో, తను ఎవరితో క్లోజ్గా ఉంటుందో, వీటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నాకు కావాలని చెప్పి జై ఆ డ్రైవర్కి చెప్పడంతో, ఓకే సార్, తప్పకుండా ఎప్పటికప్పుడు వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. విశ్వ జానుకి రాసిన లవ్ లెటర్ జైకి దొరకడంతో ఇక జై ఆ లెటర్ ఓపెన్ చేసి మొత్తం కూడా చదివిన తర్వాత, అంటే నువ్వు జానుని లవ్ చేస్తున్నావు అన్నమాట, నా జానుని నువ్వు లవ్ చేస్తున్నావు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టను, నీకు నేనంటే ఏంటో చూయించాల్సిందే అని చెప్పి జై విశ్వ మీద కోపంతో రగిలిపోతూ ఆ లవ్ లెటర్ని నలిపి పడేస్తాడు. అసలు ఈ లవ్ లెటర్ జాను చూడకుండా నా బట్టల్లో పెట్టి ఇచ్చేసిందా, లేదంటే అనుకోకుండా వచ్చి ఉంటుందా? నాకు తెలిసి జాను ఈ లవ్ లెటర్ చదివి ఉండదు, అనుకోకుండా వచ్చి ఉంటుంది. తనకి ఈ విషయం తెలిస్తే జాగ్రత్త పడేదని చెప్పి జై అనుకుంటాడు. మరోపక్క జాను కాలేజ్కి వచ్చిన తర్వాత జై కార్ రావడంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. జై కార్లో నుండి జాను కిందికి దిగడంతో అప్పుడు విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్, రే నీ లవరేంటిరా జై కార్లో వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఎంతైనా ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, అందుకే కార్లో డ్రాప్ చేస్తున్నాడేమో అని చెప్పి మిగిలిన వాళ్ళు అంటూ ఉంటారు. జాను కార్ దిగగానే డైరెక్ట్గా విశ్వ దగ్గరికి వస్తుంది. రే విశ్వ, ఎన్నిసార్లు చెప్పాను నా ఎంగేజ్మెంట్కి రమ్మని, అయినా నువ్వెందుకు రాలేదో, నేను ఎంత అలిగానో తెలుసా, నీ మీద నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పి అలా విశ్వ గడ్డం పట్టుకొని మాట్లాడుతూ, చెప్పురా అడుగుతుంది నిన్నే, నా మీద కోపమా, ఎందుకు ఎంగేజ్మెంట్కి రాలేదు, ఎంగేజ్మెంట్ ఎంత గ్రాండ్గా జరిగిందో తెలుసా అని చెప్పి జాను విశ్వకి జై గొప్పతనం గురించి చెబుతూ ఉంటే విశ్వకి ఎంతో బాధగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా క్లోజ్గా మాట్లాడుకోవడం ఫోటోలు తీసి జై డ్రైవర్ జైకి పంపిస్తాడు. ఇక దాంతో జై ఆ ఫోటోలు చూసి కోపంతో రగిలిపోతూ, రే విశ్వ, నీకు నేనంటే ఏంటో పరిచయం చేసే టైం వచ్చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నాకు కాస్త ఒంట్లో బాగోలేదు జాను, ప్లీజ్ నన్ను వదిలేసే అని చెప్పి విశ్వ జానుతో సరిగ్గా మాట్లాడకపోవడంతో, ఏమైంది వీడికి, ఎందుకు ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడడం లేదని చెప్పి జాను విశ్వ ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది.
తర్వాత జాను అక్కడి నుండి వెళ్ళిపోవడంతో విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ విశ్వతో, రే విశ్వ, నువ్వు ఇంతలా బాధపడుతున్నా తను నీ బాధని ఏమాత్రం అర్థం చేసుకోవడం లేదు. ఎందుకురా ఇంకా తన కోసం నువ్వు బాధపడుతున్నావు? జైతో ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, రేపో మాపో పెళ్ళి కూడా జరిగిపోతుంది, మరి ఇంకా ఎందుకు తన గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, లేదురా నేను జానుని అంత సులువుగా వదులుకోలేను, తనకు ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది, పెళ్ళైతే అవ్వలేదు కదా అని చెప్పి ఆ జై గురించి ఈ రోజు నుండే ఎంక్వైరీ మొదలు పెట్టాలని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. మరోపక్క సిద్ధు పని మీద బండి మీద అటువైపుగా వెళ్తూ ఉంటే అప్పుడే రోడ్డు మీద కీర్తి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కీర్తిని చూసి సిద్ధు బండి ఆపుతాడు. ఎక్కడికి వెళ్తున్నావు కీర్తి, ఆఫీస్కా? నన్ను డ్రాప్ చేయమంటావా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో కీర్తి, కాస్త డ్రాప్ చేయరా, అక్కడి నుండి నడిచి రావాలంటే ఓపిక ఉండడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఆటో అయినా ఎక్కొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మా కాలనీలోకి ఆటోస్ ఎక్కువగా రావు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. మరి మీ ఆయన్నైనా డ్రాప్ చేయమనొచ్చు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, మా ఆయన ఏదో ఇంపార్టెంట్ పని మీద ఈరోజే బయటకు వెళ్ళారు, లేకపోతే ఖచ్చితంగా డ్రాప్ చేసేవారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. తర్వాత సిద్ధు కీర్తిని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాడు. తర్వాత కీర్తి సిద్ధు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కీర్తి సిద్ధుతో, రే సిద్ధు, ఇంకా నీకు మా అత్తింటి వాళ్ళ మీద కోపం పోలేదా? ఒక్కసారైనా మా ఇంటికి రావచ్చు కదరా అని చెప్పి అంటూ ఉంటే, చెప్పాను కదా మీ వాళ్ళ మీద నాకు ఎప్పటికీ కోపం పోదు అని, అసలు ఆ ఇంట్లో అడుగు పెట్టాలని నాకు లేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పాలరా, మా చిన్న ఆడపడుచుకి పెళ్ళి సెట్ అయింది. అతను కోటీశ్వరుడు, చాలా మంచివాడు. మా పెద్ద ఆడపడుచు పెళ్ళి ఆగిపోయినా చిన్న ఆడపడుచు పెళ్ళి ఎంతో గ్రాండ్గా జరగబోతుంది. నిజంగా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. నిన్ననే ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఒక్కసారి ఫొటోస్ చూడు అని చెప్పి కీర్తి సిద్ధుకి ఫొటోస్ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఏం అవసరం లేదు, మీ అత్తింటి వాళ్ళ విషయాలు చెప్పడానికైనా నన్ను డ్రాప్ చేయమని చెప్పావు, అయినా వాళ్ళ గురించి వినడం తప్ప నాకు వేరే పని లేదనుకుంటున్నావా అని చెప్పి మండిపడుతూ ఉంటే, అది కాదురా ఒక్కసారి చూడు అంటూ కీర్తి ఆ ఫొటోస్ని బలవంతంగా సిద్ధుకి చూపిస్తుంది. సిద్ధు ఇంట్రెస్ట్ లేనప్పటికీ అలా ఒకసారి చూసి వదిలేస్తాడు. ఇక అందులో తులసి కనపడినట్టుగా అనిపించడంతో, ఏది ఆ ఫోటోని మరొకసారి చూపించు అని చెప్పి సిద్ధు అడుగుతాడు. దాంతో కీర్తి ఆ ఫోటోలను సిద్ధుకి చూపిస్తుంది.
ఆ గ్రూప్ ఫోటోలో లక్ష్మితో పాటు తులసి, జాను వీళ్ళందరూ ఉండడం చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఈ అమ్మాయి ఈ ఫోటోలో ఉంది అని చెప్పి అంటూ ఉంటే, తను మా పెద్ద ఆడపడుచు, ఇక్కడ కాక ఇంకెక్కడ ఉంటుందిరా, అయినా తను నీకు ముందే తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, తెలుసు, తన పేరు కళ్యాణియే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. కళ్యాణి కాదురా, తులసి తన పేరు అని చెప్పి, నేను నష్టజాతకురాలని, కుజదోషం ఉందని పెళ్ళవ్వలేదని చెప్పాను కదా, తనే నా పెద్ద ఆడపడుచు తులసి. ఈ మధ్య పీటల మీద పెళ్ళాగిపోయింది. ఆ పెళ్లి కొడుకు తనని పెళ్లి చేసుకోవడానికని వస్తూ ఏకంగా యాక్సిడెంట్లో పైకి వెళ్ళిపోయాడు అని చెప్పి కీర్తి చెప్పడంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తన పేరు తులసినా? తులసి జీవితంలో ఇంత విషాదం ఉందా అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఈవిడ మా అత్తగారు లక్ష్మి అని చెప్పి ఆవిడ చాలా మంచివారని కీర్తి సిద్ధుకి చెబుతూ ఉంటే, ఇదేంటి నాకు పరిచయమైన అక్క కీర్తి వాళ్ళ అత్తగారా, ఇదంతా వాళ్ళ కుటుంబమా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. తర్వాత కీర్తి సరేరా ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తులసి గురించి విన్న తర్వాత సిద్ధు ఎంతగానో బాధపడతాడు. పాపం ఎంత అందంగా ఉంది తులసి, కానీ తన జీవితంలో ఇంత పెద్ద విషాదం ఉందా? ఎలాగైనా సరే తులసిని పెళ్లి చేసుకోవాలి, తనకొక మంచి జీవితాన్ని ప్రసాదించాలి. ఇప్పటి వరకు తను ఎక్కడ ఉంటుందో ఎవరో ఏమీ తెలీదు. ఇప్పుడు తన వివరాలన్నీ తెలిసిపోయాయి కాబట్టి తన కోసం ఇక నేను ఎక్కడెక్కడ వెతకాల్సిన అవసరం లేదని చెప్పి సిద్ధు అనుకుంటాడు. ఆ రోజు నాకు కాఫీ చేసి ఇచ్చింది కూడా తులసి అన్నమాట అని చెప్పి సిద్ధు ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు కీర్తి వాళ్ళ అత్తగారి కుటుంబాన్ని నేను అపార్థం చేసుకున్నాను, కానీ నిజానికి వాళ్ళు చాలా మంచివారు అని చెప్పి సిద్ధు ఎలాగైనా సరే నాన్న వాళ్లకు వాళ్ళ కుటుంబం మీద ఉన్న అపార్థాలను తొలగిపోయేలాగా చేసి తులసితో నా ప్రేమ గురించి ఇంట్లో చెప్పేయాలి. అంతకుముందు తులసిని కూడా నాతో పెళ్ళికి ఒప్పించాలని చెప్పి సిద్ధు అనుకుంటాడు. ఇక అలా అనుకుని లక్ష్మి ఇంటికి వెళ్తాడు. అక్క అక్క అని చెప్పి సిద్ధు రావడంతో, ఏంటి సిద్ధు ఇలా వచ్చావని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం లేదక్క, పని మీద ఇటువైపు వచ్చాను. మీ పెద్దమ్మాయి కాఫీ చాలా బాగా చేస్తుంది కదా, ఆ కాఫీ తాగాలనిపించింది అందుకే వచ్చాను అని అంటూ ఉంటే, ఇప్పుడే పిలుస్తాను కూర్చో తమ్ముడు అని చెప్పి లక్ష్మి సిద్ధుని కూర్చోమని చెప్తుంది. అమ్మ తులసి, నా తమ్ముడు వచ్చాడు.
నీ చేతి కాఫీ తనకు బాగా నచ్చిందట, స్పెషల్గా నీ కాఫీ కోసమే వచ్చాడు, చేసి ఇవ్వమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అలాగే అమ్మా అంటూ తులసి సిద్ధు కోసం అని చెప్పి కాఫీ చేసి తీసుకొస్తూ ఉంటే అప్పుడు సిద్ధు తులసిని అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చిన తులసి సిద్ధుని చూసి నువ్వా అంటూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి తులసి, నా తమ్ముడు నీకు ముందే తెలుసా, ఎందుకలా షాకింగ్గా చూస్తున్నావని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అమ్మ వీడొక పెద్ద రౌడీ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నువ్వు పొరపాటు పడుతున్నావు తులసి, అతను నా తమ్ముడు, ఇంతకుముందు ఎన్నోసార్లు మన కుటుంబానికి ఎంతో సాయం చేశాడు కదమ్మా, అటువంటి వాడిని పట్టుకుని రౌడీ అంటున్నావేంటి, ఖుషిని కాపాడి తీసుకొచ్చింది కూడా అతనే అని చెప్పి లక్ష్మి చెప్పడంతో అప్పుడు తులసి సారీ, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని ఉంటాను అని చెప్పి సిద్ధుకి సారీ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు it's okay అండి అని చెప్పి అలా తులసిని ప్రేమగా చూస్తూ, ఇప్పటి నుండి నేను తులసి కోసం ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు, ఎప్పుడు తనని చూడాలనిపించినా ఈ ఇంటికి రావచ్చు అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.